పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఈ క్రోధినామ సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 ఏప్రిల్ 9వ తేదీన ప్రారంభమవుతుంది ఉగాది. అంటే క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వారి జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, వారి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, అలానే వారికి కలిసి వచ్చేటటువంటి అదృష్ట సంఖ్యలు ఏమిటి, అదృష్టపు రంగులు ఏమిటి, ఎటువంటి మంత్రపారాయణము చేయటం వలన రాబోయేటటువంటి ఈ సంవత్సరం మొత్తంలో రాబోయేటటువంటి సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది అనేటటువంటి విషయాలు తెలుసుకుందాం. వీడియో మొత్తం చూడండి. karkataka rasi వారికి, కర్కాటక రాశి వారిని కనుక పరిశీలిస్తే కర్కాటక రాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు ఏమిటి అంటే పునర్వసు నక్షత్రంలో ఉండేటటువంటి 4వ పాదం కర్కాటక రాశిలో ఉంటుంది. అలానే పుష్యమి నక్షత్రంలో ఉండేటటువంటి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో ఉండేటటువంటి 4 పాదాలు, మొత్తం 9 పాదాలు మనకు కర్కాటక రాశిలో ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. అసలు చూడగానే బ్రహ్మాండంగా అనిపిస్తున్నది. అబ్బా, 14 ఆదాయం 2 వ్యయం, ఎంత అద్భుతంగా ఉందా అనిపిస్తుంది. ఈ ఆదాయ వ్యయాలనేటటువంటివి మనకు వ్యక్తిగత జాతకం మీద కూడా ఆధారపడి ఉంటాయి. చాలామంది అనుకుంటారు నాకు ఇంత ఆదాయం ఉంది, పంచాంగంలో ఇంత ఆదాయం కనిపిస్తున్నది, మరి ఇంత ఆదాయం రావట్లేదు అనుకుంటారు. మీ వ్యక్తిగత జాతకం మరియు ప్రస్తుతం కర్కాటక రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితుల వలన కలిగే దాన్ని బట్టి కూడా తెలియచేయాలి. కేవలం ఈ ఆదాయం అనేది మంగళవారం రోజున కుజుడు, మంగళవారం రోజున మనకు ఉగాది వచ్చినటువంటి కారణం చేత ఈ ఆదాయ వ్యయాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒకసారి మనం డీటెయిల్స్లో కనుక వెళ్ళినట్లయితే ఎప్పుడూ కూడా ఉగాది వార్షిక ఫలాలు, సంవత్సర ఫలాలు ఎప్పుడూ కూడా కేవలం 4 గ్రహాలను ఆధారంగా చేసుకుని మాత్రమే తెలియజేస్తాం. ఆ 4 గ్రహాలు ఏమిటంటే మొట్టమొదట బృహస్పతి, దేవగురు అయిన బృహస్పతి అంటే గురుడు, తర్వాత శని, ఆ తరువాత రాహుకేతు గ్రహాలు. ఇక్కడ కర్కాటక రాశి వారికి దేవగురువైనటువంటి బృహస్పతి మీ రాశికి ఏప్రిల్ 9వ తేదీ ఉగాది, ఏప్రిల్ 9వ తేదీ నుంచి ఏప్రిల్ 30వ తేదీ వరకు ఎక్కడుంటాడు అంటే దశమ స్థానంలో ఉంటాడు. అంటే ఏప్రిల్ 30వ తేదీ వరకు దశమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యోగాన్నే ఇస్తాడు. ఆ తరువాత మే 1వ తేదీ నుంచి ఈ క్రోధినామ సంవత్సరం మొత్తము కూడా మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తాడు.
karkataka rasi వారికి షష్ఠ భాగ్యస్థానాధిపతి అయినటువంటి గురుడు లాభస్థానంలో సంచరించటం karkataka rasi వారికి విశేషమైనటువంటి యోగాన్ని, ఆనందాన్ని, లాభాన్ని కలిగిస్తుంది. గురుడు ఎప్పుడైతే లాభస్థానంలోకి ప్రవేశిస్తాడో ఆర్థికంగా ధనం విషయంలో అన్ని విధాలా బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్స్ కనిపిస్తాయి. ధనం మూలం మిదం జగత్. ప్రతి ఒక్కరూ కూడా ధనం కోసమే పనిచేస్తారు. అటువంటి ధనాన్ని అన్ని రాసుల వారికి ధనాన్ని ఇచ్చేటటువంటి గురుడు మీ రాశికి 11వ స్థానంలో సంవత్సరమంతా సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా కూడా లాభదాయకంగా మారుతుంది. ఇప్పటిదాకా కొన్ని పనులు మొదలుపెట్టి మధ్యలో పూర్తి చేయలేక ఆపేసి పెండింగ్ వ్యవహారాలలో ఉన్నటువంటి పెండింగ్లో పెట్టినటువంటివన్నీ కూడా పూర్తి చేస్తూ ఉంటారు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి అభివృద్ధి కూడా వీరికి కలుగుతూ ఉంటుంది. లాభస్థానంలో గురుడి యొక్క సంచారం karkataka rasi వారికి వ్యాపారపరమైనటువంటి లాభాన్ని కూడా కలిగిస్తుంది. కుటుంబ సౌఖ్యాన్ని కూడా కలిగిస్తుంది. కుటుంబపరమైనటువంటి విషయాలలో సంపూర్ణమైనటువంటి సుఖ సంతోషాలను, భోగభాగ్యాలను karkataka rasi వారు పొందుతారు. చాలా కాలం నుంచి ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు దీర్ఘకాలికంగా కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి కోర్టు వ్యవహారాలలో సంపూర్ణమైనటువంటి విజయాన్ని కూడా పొందుతారు. గురుడు లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత న్యాయాధిపతులకు, న్యాయవాదులకు, అలానే డాక్టర్లకు, ఇంకా చెప్పాలంటే ఇంజనీర్స్కు, ఇంకా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి, ప్రొఫెసర్స్కు మొదలైనటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి కాలము అని చెప్పాలి. లాభస్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత గృహ నిర్మాణాది కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. గృహంలో శుభకార్యాలు చేయటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. లాభస్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క పంచమ వీక్షణం మీ రాశికి తృతీయ స్థానం మీద ఉంటుంది. తృతీయ స్థానం మీద గురు వీక్షణం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. మిమ్మల్ని ఎక్కువ మంది అభిమానించే వాళ్ళు ఉంటారు, ఎక్కువ మంది ఆదరించే వాళ్ళు ఉంటారు. ఒక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి వ్యక్తిగా karkataka rasi వారు మారతారు. ఇది చాలా గొప్ప ఫలితమే. తర్వాత గ్రహాన్ని తీసుకుంటే శనిగ్రహం ఎక్కడున్నాడు? మీ రాశికి అష్టమ స్థానంలో ఉన్నాడు. karkataka rasi వారికి 2025 మార్చి 29వ తేదీ వరకు అష్టమ శని ప్రభావం ఉన్నది. ఈ సంవత్సరం అంతా కూడా అష్టమ శని ప్రభావం ఉంది. అయితే గురుబలం పెరుగుతున్నటువంటి కారణం చేత అష్టమ శని ప్రభావం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గుతుంది.
అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అష్టమ స్థానంలో శని ఏం చేస్తాడంటే స్వయం కృషితో డెవలప్ కా, ఎదుటివారి మీద ఆధారపడవద్దు అని చెప్తాడు. ఎప్పుడైతే మీరు సెల్ఫ్గా డెవలప్మెంట్ కోసం కృషి చేస్తున్నారో అప్పుడు మీకు ఆ కృషి పరంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కలుగుతాయి. స్వీయ కృషితో అనేక రకాలైనటువంటి మార్గాలలో విజయాన్ని పొందే అవకాశం అనేటటువంటిది కలుగుతుంది. అష్టమ స్థానంలో శని ప్రభావం ఏం జరుగుతుందంటే అంతర్గతంగా ఏర్పడినటువంటి శక్తులను బయటకు తీసుకొస్తుంది. తద్వారా మీలో ఉన్నటువంటి ఎబిలిటీస్ అన్నీ కూడా బయటకు వస్తాయి. కానీ ఆరోగ్య భంగం అనేటటువంటి ఉన్నది. కాబట్టి కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైతే శనికి తైలాభిషేకం చేయించుకోవటం అనేటటువంటిది కూడా ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇంకా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి రాహుకేతు గ్రహాల యొక్క ప్రభావం కనుక తీసుకుంటే కర్కాటక రాశికి భాగ్యస్థానంలో రాహువు, తృతీయ స్థానంలో కేతు యొక్క ప్రభావము. భాగ్యస్థాన రాహు యొక్క సంచారం కారణం చేత శారీరక మానసికమైన సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. అంటే శరీర సంబంధమైన సమస్యలు కానీ మానసిక సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి పితృమూలకమైన సమస్యలు కలుగుతాయి. కాబట్టి తండ్రి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు తండ్రిని కానీ తండ్రి సమానులను కానీ ఎవరైతే గౌరవప్రదంగా చూసుకుంటూ ఉంటారో అటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే చేసేటటువంటి పని శక్తి వంచన లేకుండా పూర్తి చేస్తూ భగవంతుని మీద భారం వేసినటువంటి వారికి సంపూర్ణమైన ఫలితం అనేటటువంటిది కలుగుతుంది. తృతీయ స్థానంలో కేతువు యొక్క సంచారం అనేటటువంటిది భావోద్వేగానికి కారణమవుతుంది. కాబట్టి ఎమోషన్స్ అనేటటువంటివి ఇక్కడ ఈ రాశిలో జన్మించినటువంటి వారు, కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. ప్రతిదానికి ఆవేశపడిపోవటం తగదు. ప్రతిదానికి ఆవేశపడటం కానీ ప్రతిదానికి ఆనందపడటం కానీ అతి సర్వత్ర వర్జయేత్, అంటే అతిగా ఏ పని కూడా చేయకూడదు. ముఖ్యంగా చెప్పాలంటే సోదర సంబంధమైనటువంటి విషయాలలో ప్రతికూలతలు కలిగే అవకాశం ఉన్నటువంటి కారణం చేత సోదరులతో కూడా మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడం కోసం ప్రయత్నించాలి. పొరపాటున ఏదన్నా ఒకటి రెండు మాటలు వచ్చినా పట్టించుకోకుండా ఉండటం అనేది కర్కాటక రాశి వారు ప్రధానంగా చేయదగినటువంటి పని. మరి ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందంటే గురుడు లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత పోటీ పరీక్షలలో నెగ్గి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. జ్ఞాపకశక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. కానీ అన్నీ బాగున్నప్పటికీ అష్టమ శని ప్రభావం కారణం చేత బద్ధకంతో చేయవలసినటువంటి పనులు చేయలేకపోతారు. ఇది విజయాన్ని దూరం చేస్తుంది. కాబట్టి బద్ధకాన్ని వదిలిపెట్టినటువంటి వారు, సోమర్తనాన్ని వదిలిపెట్టినటువంటి వారు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఆ తర్వాత ఉద్యోగస్తులను కనుక పరిశీలించినట్లయితే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అంతా కూడా అభివృద్ధి కనిపిస్తూ ఉంది. ప్రమోషన్స్ అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ధనాదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. స్థల మార్పులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఈ సంవత్సరం మెండుగా కనిపిస్తాయని చెప్పవచ్చు.
వ్యవసాయదారులను కనుక పరిశీలించినట్లయితే వేసినటువంటి రెండు పంటలు కూడా బ్రహ్మాండంగా లాభిస్తాయి. కానీ రెండవ పంటలో క్రిమి కీటకాల వలన నష్టం అనేటటువంటిది కలుగుతుంది. కాబట్టి కొద్దిగా ఖర్చు ఎక్కువైపోతుంది. కాబట్టి వ్యవసాయదారులు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుందని చెప్పవచ్చు. అధికారుల యొక్క ఒత్తిడి యొక్క తీవ్రత కూడా పెరుగుతుంది. కొన్ని రకాలైనటువంటి ఆకస్మికమైనటువంటి తనిఖీల కారణం చేత ద్రవ్యనాశనం అనేటటువంటి karkataka rasi వారికి కలుగుతుంది. ఈ విషయంలో జాగ్రత్తలు పాటించాలి. క్రీడారంగంలో ఉండేటటువంటి వారికి, కళాకారులకు, టీవీ సినిమా రంగంలో ఉండేటటువంటి వారికి తగినంత ప్రోత్సాహకాలు అనేటటువంటివి లభిస్తూ ఉంటాయి. మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. మీ యొక్క గుర్తింపుకు అవార్డులు, రివార్డులు కూడా పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి కొత్త కొత్త కాంట్రాక్ట్ రావటం అనేటటువంటిది కూడా ఇక్కడ రాశి వారికి కనిపిస్తుంది. రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి అష్టమ శని యొక్క ప్రభావం కారణం చేత మీలో ఉండేటటువంటి తేజస్సు, మీలో ఉండేటటువంటి అన్నీ కూడా బయటికి వచ్చి ప్రజలకు బాగా దగ్గరయ్యే అవకాశం అనేటటువంటి కూడా కలుగుతూ ఉంది, అంటే కలుగుతూ ఉన్నది. ఈ karkataka rasi వారిని కనుక జన్మిస్తే చూసినట్లయితే పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి, పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించినటువంటి వారికి May, June, September, October, December నెలలు అన్ని రకాలుగా బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తాయి. తర్వాత పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి వారికి May, June, September, October, February నెలలు వీరికి అనుకూలంగా ఉంటాయి. ఆ తర్వాత ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వారికి June, July, October, November, February, March నెలలు వీరికి అనుకూలంగా మారతాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో వీరికి శుభప్రదమైనటువంటి అదృష్ట రంగులు ఏమిటంటే తెలుపు, పసుపు, ఎరుపు, white, yellow and red colours అనేటటువంటివి వీరికి లక్కీ కలర్స్ అని చెప్పాలి. వీరి యొక్క అదృష్ట సంఖ్య karkataka rasi వారికి అదృష్టపు సంఖ్య 2. ఈ సంవత్సరం అంతా కూడా క్రోధినామ సంవత్సరంలో అష్టమ శని యొక్క ప్రభావం తొలగిపోవటానికి, మంచి ఫలితాలు పొందటానికి ఈ రాశివారు పఠించదగినటువంటి మంత్రం ఏమిటి అంటే ఓం హిరణ్యగర్భాయ అవ్యక్త రూపిణే నమః. మంత్రం మీకు డిస్ప్లేలో కూడా వస్తుంది, స్క్రీన్ మీద కూడా పెట్టిస్తాను. ఓం హిరణ్యగర్భాయ అవ్యక్త రూపిణే నమః అనేటటువంటి మంత్రపారాయణం చాలా యోగాన్ని ఇస్తుంది. ఓం హిరణ్యగర్భాయ అవ్యక్త రూపిణే నమః అనేటటువంటి మంత్రం చాలా యోగదాయకమైనటువంటిది. ఈ మంత్రపారాయణం ప్రతిరోజు ఒక 11 సార్లు చేస్తే స్నానం చేసిన తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా విశేషమైనటువంటి యోగాన్ని, భోగాన్ని పొందుతారు. అష్టమ శని ప్రభావం కూడా తగ్గుతుంది. ఇవి karkataka rasi వారికి సంబంధించిన క్రోధినామ సంవత్సర ఉగాది రాశి ఫలితాలు. శుభం.